Rohith Vemula చట్టాన్ని తీసుకువద్దాం అనుకుంటున్నారు కదా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వారు, అలాగే ఆ పార్టీ అధికారంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్, తెలంగాణలో కూడా, లేదా రేపొద్దున రాహుల్ గాంధీ పీఎం కనుక అయితే దేశవ్యాప్తంగా కూడా. మరి ఈ చట్టం ఏమిటి అనేది డీటెయిల్డ్గా ఒక వీడియో ఆల్రెడీ నేను చేయడం జరిగింది. అది మిస్ అయిన వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి, మరొకసారి ఆ వివరాలు చెప్తాను. దానికంటే ముందు కర్ణాటకలో ఈ మధ్య జనాభా సర్వే నిర్వహించారు. ముందు ఆ లెక్కలు జాగ్రత్తగా గమనించండి. ఆ సర్వే వివరాలు హిందూ పేపర్లో వచ్చాయి. దాని ప్రకారం సుమారు పద్దెనిమిది శాతం జనాభాతో అంటే డెబ్బై ఐదు లక్షల మందితో ముస్లింలు అతిపెద్ద సింగిల్ లార్జెస్ట్ వర్గముగా మొదటి స్థానంలో ఉండగా, తరువాత పదకొండు శాతం జనాభాతో అరవై ఐదు లక్షల మందితో వీరశైవ లింగాయతులు రెండో అతిపెద్ద వర్గం, పది శాతం సుమారు అరవై రెండు లక్షల మంది జనాభాతో ఒక్కలింగలు మూడవ స్థానంలో, ఒక గ్రూపుగా పద్దెనిమిది శాతం మరియు కోటి జనాభాతో ఎస్సీలు, ఏడు శాతం మరియు నలభై నాలుగు లక్షల జనాభాతో ఎస్టీలు ఒక గ్రూపుగా, అగ్రకులాలు వాళ్ళు అంటే బ్రాహ్మణ, వైశ్య, ముదలియారు మొదలగు వారు నాలుగు పాయింట్ తొమ్మిది శాతంతో సుమారుగా ముప్పై లక్షల మంది జనాభాతో ఉన్నారు. అంటే కర్ణాటకలో అగ్రకులాల వాళ్ళు కేవలం సుమారుగా ఐదు శాతం మాత్రమే ఉండగా తొంభై ఐదు శాతం మంది ముస్లింలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు ఉన్నారన్నమాట. అందుకని ఈ ఐదు శాతం అగ్రకులాల వాళ్ళు మిగతా తొంభై ఐదు శాతం వెనుకబడినటువంటి కులాల మీద లేదా మతాల మీద వివక్ష చూపించకుండా కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చినటువంటి గొప్ప ఆలోచన రోహిత్ వేముల బిల్లు. దీని పూర్తి పేరేంటి? The Karnataka Rohith Vemula Prevention of Exclusion or Injustice Right to Education and Dignity Bill twenty twenty five. ప్రస్తుతానికి రాహుల్ కాంగ్రెస్ నేతృత్వంలోని కర్ణాటక ప్రభుత్వం ప్రతిపాదించిన రోహిత్ వేముల బిల్లు ఇంకా అధికారికంగా ఆమోదించబడలేదు, ఇంకా దాని తుది రూపం అధికారికంగా ప్రచురించబడలేదు. అయితే ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఇతర నెట్లో జరుగుతున్నటువంటి చర్చల ఆధారంగా దానిలో ఉండేటటువంటి కీలక నిబంధనల్ని ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఉంది. సుప్రీంకోర్టు తాజా ఆదేశాల ప్రకారం గవర్నర్ కొంత సమయానికి మించి బిల్లు అడ్డుకునే అధికారం లేదు కాబట్టి ఇది త్వరలో బిల్లుగా పరిణామం చెందవచ్చు. ఈ బిల్లులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, కుల ఆధారిత వివక్ష లేదా విద్యా సంస్థల్లో ఎక్స్క్లూజన్ను నాన్ బెయిలబుల్ నేరాలుగా వర్గీకరిస్తుంది. బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. వారెంట్ లేకుండా కేవలం ఫిర్యాదు ఆధారంగా పోలీసులు అనుమానితుణ్ణి అంటే విద్యార్థిని అరెస్టు చేయవచ్చు. అగ్రకులాలు తప్ప మిగతా అందరూ కూడా పీడితులే అనే విధంగా సంరక్షిత సమూహాల నిర్వచనం విస్తృతపరిచి గతంలో ఉన్నటువంటి ఒక్క ఎస్సీ ఎస్టీలకు మాత్రమే గల చట్టపరమైన రక్షణ ఇప్పుడు ఓబీసీలు, మైనారిటీలకు కూడా సంరక్షిత సమూహాలుగా చేర్చి వివక్ష నుంచి రక్షణ ఇస్తుంది.
శిక్షలుగా మొదటి నేరం కోసం ఒక సంవత్సరం జైలు ప్లస్ పదివేల రూపాయల జరిమానా, పునరావృత నేరాలకు మూడు సంవత్సరాల జైలు, ఒక లక్ష రూపాయల జరిమానా. నేరం రుజువు కాక మునుపే అనుమానాస్పద బాధితులకు ఫిర్యాది దాఖలు వెంటనే లక్ష రూపాయల పరిహారం. ఒక్క నేరం చేసినట్లు చెప్పబడ్డవాడు మాత్రమే కాకుండా ఆ నేరాన్ని అడ్డుకోని వ్యక్తి కూడా శిక్షార్హుడు. అంటే అగ్రకులపు అనే ఈ సోకాల్డ్ ఈ పదంతో కూడుకున్నటువంటి విద్యార్థుల పక్కన వేరెవరూ తిరగడానికి భయపడాలిక, వాడి మీద ఏ కేసు వచ్చి పడుతుందో, పక్కన ఉన్నందుకు మా పైన ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో అని. ఈ బిల్లుపై సోషల్ మీడియాలో బోలెడు సందేహాలు లేవనెత్తుతున్నారు. ఎడ్యుకేషన్ మరియు డిగ్నిటీ అనే పదాలు బిల్లు పేరులో ఉన్నాయి కాబట్టి ఇది ఒక్క విద్యా సంస్థలో వివక్ష మాత్రమే కాక సాధారణ వివక్ష సంఘటనలు కూడా ఇందులో కవర్ అవుతాయి. వివక్ష నిర్వచనంలో అస్పష్టత, అకాడమిక్ నిర్ణయాలను అంటే గ్రేడింగ్, అడ్మిషన్స్ వంటివి కూడా భావించి, అంటే వివక్షగా వాటిని కూడా భావించి ఆరోపణలు చేసే అవకాశం ఉందా? అంటే పేపర్లు దిద్దినప్పుడు తక్కువ మార్కులు వేస్తే, లేదా కేవలం సోకాళ్ళు అగ్రకులపులు అనుకునే వాళ్లే ఎక్కువ మార్కులు సంపాదించుకుంటూ పోతూ ఉంటే అనుమానాలను వ్యక్తం చేసి ఆ విధంగా కూడా వివక్ష అనే పదాన్ని ఉపయోగించవచ్చా? సరైన నిర్వచనం లేదు. ఇవి డౌట్స్ అనమాట రైజ్ చేస్తున్నారు. అగ్రకులాల వారు కాకుండా ఈ తొంభై ఐదు శాతంలోనే ఒకరిపై ఒకరు వివక్ష చూపించుకుంటే ఇది కూడా ఒక డౌట్. ఇక భయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటంటే ఈ బిల్లులో అంశాలు దుర్వినియోగం కాకుండా అడ్డుకునేటటువంటి ఎటువంటి ప్రొవిజన్స్ లేవు. దానివల్ల ఈ బిల్లు అడ్డం పెట్టుకొని ఐదు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాల వారి మీద తప్పుడు ఫిర్యాదులు చేసి తక్షణ అరెస్టులకు దారి తీయవచ్చు. వివక్ష ఆరోపణల భయంతో అగ్రకుల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉన్నత విద్యాలయాలలో జాయిన్ కాకపోవచ్చు, లేదా స్తబ్దుగా ఉండవలసి రావచ్చు. అగ్రకుల అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనే అభ్యర్థనని తిరస్కరిస్తే వివక్ష ఆరోపణలపై అమ్మాయిని వారి తల్లిదండ్రులను కూడా జైలుకు పంపే ప్రమాదం ఉండవచ్చు. బిల్లులో దుర్వినియోగ నిరోధక క్లాజులు లేవు కాబట్టి వ్యక్తిగత శత్రుత్వాలను కుల వివక్షగా మార్చి ఆరోపణలు చేసే అవకాశం ఉంది. బిల్లు ఇంకా చట్టం కాలేదు కాబట్టి ఈ బిల్లుపై విస్తృతముగా చర్చ జరిగి తగు సవరణలు జరిగేటట్లు చూడడం ఎంతైనా అవసరం. ఈ పాయింట్స్ అని మనం గమనిస్తే, అలాగే సరే గవర్నర్ గారు ఆమోదించి రాష్ట్రపతి గారు ఆమోదించి ఇదంతా జరిగినా కూడా దీనిపైన కోర్టుకు వెళ్తే కోర్టులో సమర్థవంతంగా వాదిస్తే నిలుస్తుందంటారా? నిలవదనే చెప్పవచ్చు. కానీ నేటి కాలంలో కోర్టులు కూడా తిరకాసుగా వ్యవహరిస్తూ ఉన్నాయి, తీర్పులు చాలా విచిత్రంగా ఉన్నాయి. కనుక ఏదేమైనప్పటికీ కూడా ఈ తరహా చట్టాలు, ఈ తరహా సమానత్వం అనే పేరుతో కూడుకున్న అసమానత్వపు పోకడలు ఎంతైనా ప్రమాదకరం.